తెలంగాణ రాష్ట్రానికి చెందిన మంత్రులందరూ మేడారం బాట పట్టారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మేడారం సందర్శించడంతో పాటు మంత్రుల కేబినెట్ సమావేశం నిర్వహించడంతో ఈ ప్రాంతం సందడి నెలకొంది. గత ప్రభుత్వం మేడారాన్ని అభివృద్ధి చేసిన దాఖలాలు లేవని, ప్రజాప్రభుత్వం 251 కోట్ల నిధులతో శాశ్వత అభివృద్ధి పనులు చేపట్టిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానికి దక్కుతుందని అన్నారు. సీఎం రేవంత్ రెడ్డి మంత్రుల కేబినెట్ సమావేశం మేడారంలో నిర్వహించడం చాలా శుభదాయకమని కాంగ్రెస్ పార్టీ నేతలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. కనీవిని ఎరగని రీతిలో మేడారం Sammakka Saralamma Jathara నిర్వహిస్తున్నామని, ఈ ఘనత సీఎం రేవంత్ రెడ్డికి దక్కుతుందంటున్న కాంగ్రెస్ పార్టీ నేతలతో మా వరంగల్ ప్రతినిధి హరికృష్ణ Face to Face.
కని విని ఎరగని రీతిలో కూడా మేడారం Sammakka Saralamma జాతరను అయితే నిర్వహిస్తూ ఉన్నారు. ఇప్పటికే 251 కోట్ల నిధులతో కూడా మేడారంలో శాశ్వత అభివృద్ధి పనులు చేపట్టారు. ఈ పనులకు సంబంధించి కూడా ఇటు పర్యవేక్షించేందుకు కూడా స్వయంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వస్తున్న నేపథ్యంలో కూడా మేడారం ప్రాంతం అంతా కూడా ఇటు మంత్రులతో పాటు ఎమ్మెల్యేలతో కూడా తలుకుమంటూ కూడా మెరిసిపోతున్న పరిస్థితి ఉంది. ఇప్పటికే ఇటు పెద్ద సంఖ్యలో కూడా ఇటు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి మంత్రులతో పాటు ఎమ్మెల్యేలు ఇటు అధ్యక్షులు కూడా ఇటు మేడారానికి వస్తున్న నేపథ్యంలో కూడా ఇటు సందడి వాతావరణం అయితే నెలకొంది. ఇప్పటికే ఇటు Sammakka Saralamma జాతరకు సంబంధించి కూడా ఇప్పటికే ఇటు అభివృద్ధి పనులు జరుగుతున్న నేపథ్యంలో కూడా స్వయంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఇటు పనులను పర్యవేక్షించేందుకు ఇటు Sammakka Saralamma గద్దెలకు సంబంధించిన పునర్నిర్మాణం చేపట్టినటువంటి గద్దెలను సంబంధించి కూడా ప్రారంభించేందుకు కూడా ముఖ్యమంత్రి గారు వస్తున్న నేపథ్యంలో కూడా పెద్ద సంఖ్యలో కూడా ఇటు మంత్రులు ఎమ్మెల్యేలు అయితే ఇటు మేడారానికి తరలి వస్తున్నారు. ప్రస్తుతం మనం ఏదైతే సీఎం సంబంధించి కూడా ఏదైతే మంత్రివర్గ భేటీ సమావేశం కానుందో ఆ హరిత హోటల్ ప్రధాన గేట్ వద్ద మనం ఉన్నాము. ఇప్పటికే ఇటు ఎమ్మెల్యేలు మంత్రులతో కూడా హరిత హోటల్ అంతా కూడా తలుకుమంటూ కూడా మెరిసిపోతున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం మనతో పాటు మాట్లాడేందుకు కూడా వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి ఉన్నారు. వారితో మాట్లాడదాం. దీన్ని ఎట్లా చూస్తారు? స్వయంగా హైదరాబాద్లో జరిగేటువంటి కేబినెట్ సమావేశాన్ని మేడారంలో జరుపుతున్న నేపథ్యంలో కూడా ఏ విధంగా చూస్తారు, ఏం మాట్లాడతారో వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, కనీ విని ఎరగని రీతిలో కూడా మేడారం Sammakka Saralamma జాతరను ప్రభుత్వం నిర్వహిస్తుంది. ఇప్పటికే 251 కోట్ల నిధులతో అభివృద్ధి పనులు చేపట్టింది. స్వయంగా ముఖ్యమంత్రి కూడా మేడారం వస్తున్న పరిస్థితి ఉంది. దీన్ని ఎట్లా చూస్తారు?
గతంలో ఎన్ని కోట్లు పెట్టినా బయటికి ఎక్కడ పని అవుపడ్డదా అంటే భోజనాలు చేయటం. ఇవాళ కరెక్ట్ చూడండి, కొంచెం కొట్టొచ్చినట్టు క్లియర్గా అవుపడుతున్నది. అభివృద్ధి అనేది వాస్తవాలకు దగ్గరలో ఉన్నది. మేము డల్లా చేస్తాం, అవి చేస్తాం, ఇవి చేస్తాం అనలే, కానీ మేడారం జాతరలో మర్చిపోని విధంగా తయారు చేస్తామని చెప్పినాం, చేసి చూపిస్తున్నాం. ఇవాళ ప్రజలకు కళ్ళకు కొట్టొచ్చినట్టు అవుపడుతున్నది ఎదురుగా. దీనికి వరంగల్ జిల్లా పక్షాన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు.
ప్రస్తుతం మనతో పాటు కూడా మాజీ మంత్రి ఎమ్మెల్సీ బసవరాజ్ సారయ్య ఉన్నారు. చెప్పండి, స్వయంగా కేబినెట్ సమావేశం ఇక్కడ నిర్వహిస్తా ఉన్నారు, దీన్ని ఎట్లా చూడవచ్చు?
అంటే ఈ ప్రాంతం నుంచే ఆనాడు పిసి అధ్యక్షుడు రేవంత్ రెడ్డి గారు ఎన్నికల క్యాన్వాసింగ్ స్టార్ట్ చేసి పాదయాత్ర స్టార్ట్ చేశాడు. ఆ స్ఫూర్తితోనే రాష్ట్ర ప్రభుత్వం కైవసం చేసుకోగలిగింది అమ్మవారి దీవెనలతోటి. అమ్మవారి కార్యక్రమం వచ్చినప్పుడు కంపల్సరీ ప్రభుత్వానికే స్వయంగా ఆ ప్రాంతాన్ని వారి ప్రాంతాన్ని తీసుకొచ్చి ఇక్కడ ఈ ప్రాంత అభివృద్ధిగా తెలంగాణ అభివృద్ధి చెందాలంటే అమ్మ ఆశీస్సు కావాలంటే క్యాబినెట్ మీటింగ్ పెట్టున్న విషయాన్ని తెలియజేస్తున్నాం.
ముఖ్యంగా మంత్రి పొన్నం ప్రభాకర్ కూడా మనతో ఉన్నారు. ఇప్పుడే ఇక్కడికి చేరుకున్న పరిస్థితి ఉంది. మొత్తంగా కూడా ఇటు ఏదైతే మరికొద్ది సేపట్లో కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వస్తున్న నేపథ్యంలో కూడా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి మంత్రులతో పాటు ఎమ్మెల్యేలు అందరూ కూడా ఇటు మేడారంలో ఉన్నటువంటి హరిత హోటల్కి అయితే చేరుకుంటున్న పరిస్థితి కనబడుతుంది. ముఖ్యంగా కూడా ఆ మేడారంలో ఇప్పటికే ఇటు ఆ మంత్రులకు సంబంధించి కూడా కేబినెట్ సమావేశం నిర్వహించబోతున్నారు. దీంట్లో సంబంధించి కూడా ఇటు మేడారం జాతర అభివృద్ధికి సంబంధించి కావచ్చు, ఇటు ఇతరత కార్యక్రమాలకు సంబంధించి కూడా మాట్లాడే అవకాశాలు ఉన్నట్టు కూడా చెప్తున్నారు. ఇప్పుడిప్పుడైతే తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన మంత్రులతో పాటు ఎమ్మెల్యేలు అయితే మేడారానికి చేరుకుంటున్న పరిస్థితి అయితే ఇక్కడ ఉందని చెప్పవచ్చు. Video journalist Sudheer Krishna, S6 news, Medaram నుండి.